హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే వీడియో ఏమిటంటే హెల్త్కి సంబంధించిందేదనమాట. నేనైతే 2 మంత్స్గా హెల్త్ సఫర్ అయ్యాను. నేను చాలా వీడియోలు చూశాను, చూస్తూ ఉంటాను, చూశాను కూడా. అందులో నాకు అన్నపూర్ణమ్మ గారు చెప్పే వీడియోలు అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఆమె ప్రతి ఒక్క సమస్యకి ఒక స్విచ్ వర్డ్, అలాగే ఒక చిన్న మంత్రం అయితే ఇస్తుంది. నేను కూడా అదే ఫాలో అయ్యాను అనమాట. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు యూజ్ కాకపోయినా హెల్త్ సమస్యతో బాధపడే వాళ్ళకైనా యూజ్ అవుతుందనేసి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఈ వీడియో ఏం 2-3 మినిట్స్ కంటే ఎక్కువ ఉండదన్నమాట. నేను చేసి నేను అందులో ఫలితం పొందినది ఒక చిన్న మంత్రం నేనైతే చెప్తాను. ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి వీడియోలు చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఏం లేదండి, నాకైతే నవంబర్ లాస్ట్లో అయితే వైరల్ ఫీవర్ వచ్చింది, డెంగ్యూ ఫీవర్. అప్పుడైతే చాలా బాడీ పెయిన్స్, చలి జ్వరం, ఇలా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, ఇలా 1 మంత్ 1.5 మంత్ వరకు నేను చాలా సఫర్ అయినాను అనమాట. అది అప్పుడు అంతకు ముందునే నేను విన్నాను అనమాట. అప్పుడు నాకు హెల్త్ బాగలేనప్పుడు చేయకపోయినా నేను మనసులో అనుకునేదాన్ని అనమాట కొన్ని మంత్రాలు అయితే. కానీ కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఒక బుక్ తీసుకొని ఆమె అన్నపూర్ణమ్మ గారు చెప్పిన ఒక చిన్న మంత్రం నేను డైలీ ఫాలో అయినాను అనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను, నేను ఎలా రాసినాను, ఎలా చదువుకుంటాను అనేసి. నాకు 100% నమ్మకం వచ్చిందనమాట. అప్పుడైతే నాకు హెల్త్ బాగలేనప్పుడైతే ఏదో గుండెలో దడదడ అని కొట్టుకోవడం, భయం అవ్వడం, నా చుట్టూ జనాలు ఉంటేనే నేను ఇంట్లో లేకుంటే ఒకదాన్ని అయితే ఉండలేకపోవడం. అప్పుడైతే మా అమ్మ, మా అత్త, మా పెద్దమ్మ అందరినీ నేను పిలుచుకున్నాను అనమాట. నాకు భయం అవుతుంది, నా వల్ల కాదు, నేను ఒకతే ఉండట్లేను, నాకు మెంటల్గా డిప్రెషన్ అయిపోయినాను అనేసి. ఆ జ్వరం రావడం వల్ల నేను అంత వీక్ అయిపోయినాను అనమాట. మానసికంగాను వీక్ అయిపోయినాను, హెల్త్ పరంగాను చాలా వీక్ అయిపోయినాను అనమాట. నిజం చెప్పాలంటే మనం నమ్మితే ఒక రాయిని పెట్టి దేవుడు ఉన్నాడని మనం పూజించవచ్చు. అలాంటి మంత్రాలే అనమాట ఇవి. నమ్మిన వాళ్ళకు నమ్మినంత, ఒకవేళ నమ్మకం లేకపోతే వీడియో చూడొద్దండి, వదిలేయండి. కానీ నమ్మే వాళ్ళు మీకు ఏదైనా హెల్త్ సమస్య, ఎలాంటి హెల్త్ సమస్య అయినా మనం అంటే ఈ మంత్రాన్ని చెప్పుకొని కూర్చోవడం కాదు, హాస్పిటల్కి వెళ్ళి ఇది ఈ మంత్రం కూడా మనం ఆ ట్రీట్మెంట్తో పాటు ఈ మంత్రాన్ని కూడా చదువుకుంటే మనకు కొంచెం ఊరట అనేది ఇస్తుందన్నమాట. నేనైతే నేను అంతరాలు తంత్రాలు కూడా ఎప్పుడూ వేయించుకోలేదన్నమాట. ఈ జ్వరం వచ్చి నుంచి అంతరం కూడా వేయించుకున్నాను అనమాట. అవేమీ పని చేయలేదేమో కానీ ఈ చిన్న మంత్రం, ఈ ఒక్క మంత్రమే కాదు, ఇంకొకటి కూడా నేను డైలీ చదువుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు నేను చదువుకున్న మంత్రం ఏంటి నేను మీకు చూపిస్తాను, రాసినాను కూడా, చిన్న మూడే పదాలు అనమాట, చూపిస్తాను
చూడండి. నేను డే 1 నుంచి 7 డేస్ స్టార్ట్ చేసినాను అనమాట. ఈలోగానే నాకైతే నేను ఏదైతే అనుకున్నానో అంతా జరిగిందనమాట. అంటే నేను అనుకున్నాను అనమాట, ఇది రాసుకుని, ఇది అశ్విన అని ఒకసారి రాయాలి, 3 సార్లు చదవాలి, అలా 108 టైమ్స్ అయితే రాసుకోవాలన్నమాట. డైలీ నేను వన్ టైం అయితే రాసుకుంటూ ఉంటాను. 7 డేస్ స్టార్ట్ చేసినాను అనమాట. ఈలోగా అయితే నేను మామూలుగా ఎప్పుడు ఎలా ఉన్నానో అలా అయితే మామూలుగా అయిపోయినాను అనమాట నా హెల్త్ పరంగా. చూడండి, అశ్విన అని ఒక్కసారి రాసి 3 సార్లు చదువుకోవాలన్నమాట. అశ్విన అశ్విన అని 3 సార్లు చదువుకొని ఇంకా నెక్స్ట్ ఇంకోసారి రాసినప్పుడు అశ్విన అని రాసి 3 సార్లు చదువుకోవాలి. ఇలా చేయాలన్నమాట.
సరే, నేను 7 డేసే స్టార్ట్ చేసినాను అనమాట. అంటే అంతకుముందు హాస్పిటల్లో నేను అడ్మిట్ అయినప్పుడు కూడా ఇదైతే నేను డైలీ మనసులో చార్ట్ చేసుకునేదాన్ని అనమాట. అలాగే చేతి మీద కూడా ఇక్కడ చిన్నగా అశ్విన అని రాసుకునేదాన్ని. ఒకవేళ మనకి పొట్ట సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువగా ఉన్న పొట్ట మీద కూడా ఈ అశ్విన అనే పేరు రాసుకోవచ్చు అనమాట. పీరియడ్స్ డేట్లో 3 రోజులు మినహాయించి మిగతా మనము డైలీ మనకు రాసే ఓపిక లేకపోతే డైలీ మనం ఇన్నిసార్లు అని కాకుండా ఆ చిన్న మంత్రాన్ని అశ్విన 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 అని మనం మనసులో చాట్ చేసుకోవచ్చు అనమాట. నేను నమ్మినాను, నేను దీనివల్లనే నేను ఆరోగ్యాన్ని పొందినాను అనమాట. నిజం నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది ఈ మంత్రం అయితే. ఇంకో మంత్రం కూడా ఉంది, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరు ఈ చదువుకోండి ఈ మంత్రాన్ని, నన్ను నమ్మద్దండి, మంత్రాన్ని నమ్మి చదవండి. ఎందుకంటే నేను ఫలితం పొందిన ఈ మంత్రాన్ని రాస్తూ చాట్ చేస్తూ నేను ఫలితం పొందినాను కాబట్టి నేను ఇలా ఒంటరిగా బాగలేనప్పుడైతే ఒక్కరోజు కూడా ఉండకపోతున్నాను అనమాట. కనీసం నీళ్ళు తాగాలన్నా కూడా భయం అనిపించేది, ఫుడ్ తినాలన్నా భయం అనిపించేది, ఏదేదో అయిపోయిందనమాట. నేను ఆ వీడియో ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను, ఆమె వీడియోలు, అన్నపూర్ణమ్మ వీడియోలు చాలా మంచి ధైర్యాన్ని ఇస్తుంది, చాలా మంచి ఊరటనిస్తుంది. నిజంగా మీకు గనక ఎలాంటి హెల్త్ సమస్యలు ఉన్నా ట్రీట్మెంట్తో పాటు ఈ మంత్రాన్ని చార్ట్ చేయండి, రాసుకోండి. ఏముంది మనకి, మంది ఏం ఖర్చు అవుతుంది చెప్పండి. మనస్ఫూర్తిగా నమ్మి ఒక బుక్ పెన్ను పెట్టుకొని ఇలా డైలీ 108 టైమ్స్ రాసుకోండి, మీకు అప్పుడే రిజల్ట్ వస్తుంది. మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే చాలామంది హెల్త్ సమస్యతో ఎక్కువగా గుండె దడదడ అనేది ఎక్కువగా చాలామందికి భయము, అలాగే ఇవన్నీ ఉంటాయన్నమాట. నేనైతే 2 నెలలు చాలా సఫర్ అయ్యాను. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. దీంతో పాటు ఇంకో మంత్రం కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. కానీ ఈ వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు యూజ్ లేకపోయినా ఇంకొకరికైనా అది యూజ్ అవుతుంది మీరు లైక్ ఇవ్వడం వల్ల. నన్ను నమ్మి నేను పొందినాను ఈ మంత్రాన్ని, మీరు కూడా చాట్ చేసుకోండి, మనసులో అనుకోండి, లేదా రాయండి, ఖచ్చితంగా ఫలితం పొందుతారని నేను ఆశిస్తున్నాను.